ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గానికి రామతీర్థం జలాలను తిరిగి సింగరాయకొండకు తెప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని కొండేపి ఎమ్మెల్యే స్వామి హామీ ఇచ్చారు. పాత సింగరాయకొండ, సోమరాజుపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పని సింగరాయకొండలో ఏమైనా ఉందా అని ప్రశ్నించారు.
1వ తారీఖు పెన్షన్ ఇస్తాం. వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము ఇచ్చాము చంద్రబాబు నాయుడు. 1వ తారీఖున పెన్షన్ ఇస్తాం, 3 నెలల వరకు ఇస్తాం. వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్ వేస్తాం, వాళ్ళకి 10,000 రూపాయలు చేతి వేస్తాం. అపోహలు వాళ్ళు పెడుతున్నారు, అవన్నీ పక్కన పెట్టండి. జగన్ 3,000 ఇస్తానన్నాడు, సంవత్సరానికి 36,000. మనం 4,000 ఇస్తున్నాం, సంవత్సరం 48,000. ఆయన చెప్పిన దానికన్నా 12,000 మనం ఎక్కువ ఇస్తాం. 5 ఏళ్లలో 60,000 ఎక్కువ ఇస్తాం. తర్వాత ఆడపడుచులారా, మీ అందరికీ బస్ ఛార్జీ లేదు, టికెట్ ఫ్రీ ప్రయాణం ఆర్టీసీ బస్సుల్లో. ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేని ప్రయాణం. 18 నుంచి 59 సంవత్సరాల మీద ఉన్నటువంటి ప్రతి ఆడపడుచుకి ప్రతి నెల 1,500 రూపాయలు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. మీ భర్తకు పెన్షన్ వస్తున్నా సరే మీకు ఆ 1,500 రూపాయలు వస్తాయి. పెన్షన్ వయసు కూడా అమ్మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ 50 ఏళ్ళు తగ్గిస్తున్న వయసుని. మీ ఇళ్లలో దాదాపుగా సగం ఇళ్లలో 4,000 రూపాయలు పెన్షన్ వచ్చింది. సగం ఇళ్లలో 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు అయిపోతాయని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా చెప్పుకుంటే చాలా ఉన్నాయి తల్లి. మీ కాలువలు మొత్తం మేము ఏర్పాటు చేయాలి. తెలుగుదేశం గవర్నమెంట్ చేస్తాము, మంచినీళ్ళు ఇస్తాము తప్పకుండా. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. బ్యాలెట్ ఉందా?